కదా, మీకు సమ్మగానే ఉంటది. అన్ సీజన్లో పుట్టిన వాళ్ళం కదా.
నార్మల్ ఆఫ్ సీజన్లో అన్ సీజన్లో నీకు నాకేంట్రా కమ్మడి సీజన్లో పుట్టినండి. అది సరిగానే ఒక కమ్మడి కథ చెప్పరా.
అనగనగనగనగనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి. వాళ్ళిద్దరు జాయింట్ గా రత్నాల వ్యాపారం చేసేవాళ్ళండి. ఒకరోజు వాళ్ళిద్దరు పట్నానికి బయలుదేరారండి.
ఇదేదో నా కథలాగా ఉందేంట్రా?
సెంటర్లు చేంజ్ అవుతులేండి.
ఓహో,
ఇలా వాళ్ళిద్దరు కలిసి అడవిలో పోతుండగా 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 సడన్ గా ఒకడు కాలు జారి గోతులో పడిపోయాడండి.
అరే పాపం.
పాపం కాలు ఇరిగిపోయిందండి. ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళకపోతున్నాడండి. అప్పుడు ఆ రెండో వాడు కాలు ఇరిగినోడి దగ్గర ఉన్న రత్నాన్ని కాజేసి పారిపోయాడండి.
ఆ తర్వాత
ఆ పారిపోతున్న దొంగలు పట్టుకుని పీక పిసికి చంపేసి ఆడి దగ్గర ఉన్న రత్నాలు తీసుకుని వాళ్ళు పారిపోయారండి.
అంటే కాళ్ళు ఎరగొట్టించుకుంది చక్రపాణి, పీక బిసుకు చంపించుకుంది నేను. ఇయే కదా రెండు పాత్రలు.
అంతేకదండి మరి. కానీ మీరు భలే సురుకండి, ఇట్టే పట్టేస్తారు.
నువ్వు మాత్రం కథలు ఎంత అందంగా అల్లుతావో.
Thanks అండి.
అటవలేంటి నాన్న? ఆగా.
ఏమిటి వదిన ఇది? అక్కడ అన్నయ్య, ఇక్కడ నువ్వు. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా కూర్చున్నారు. పోనీ నేను అక్కడికి వెళ్ళి వాళ్ళ కాళ్ళ మీద పడి మన అబ్బాయిని మన ఇంటికి పంపించమని అడగనా? వీడున్నాడంటే ఈ ఇంటి అల్లుడు అవ్వగలడే గాని కొడుకు అవ్వగలడా? చెప్పు వదినా. ఎవరే ఎవరే నా బిడ్డ దోసనాలు? ఎవరే? ఎవరే? దబాయిస్తావేంటి?